తలలేని గణపతి ఆలయం ఎక్కడ ఉందో తెలుసా? ఈ బొజ్జ గణపయ్యని పూజిస్తే కోరిన కోర్కెలు తీరతాయని నమ్మకం. శివుడు గణేశుడి తలను నరికిన అనంతరం ఆ బాలుడి శరీరానికి ఉత్తర దిశలో నిద్రపోతున్న ఏనుగు తలను తీసుకువచ్చి జోడించి ప్రాణం పోశారు. ఈ గణేశుడికి ప్రాణం పోసిన కథ గురించి అందరికీ తెలిసిందే. అయితే ఒక ఆలయంలో vinayakudu తల లేకుండా పూజలందుకుంటున్నాడు. ఈ ప్రత్యేక వినాయక దేవాలయం గురించి ఈ రోజు తెలుసుకుందాం. vinayakudu జ్ఞానం, సంపదలకు అధిపతి. ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించే ముందు వినాయకుడిని పూజిస్తారు. హిందువులందరికీ ఇష్టమైన దేవుడు. సర్వ విఘ్నాలను నివారించే గణేశుడి ఆలయాలు దేశమంతటా కనిపిస్తాయి. భారతదేశంలో అనేక పురాతన పవిత్రమైన గణేశ దేవాలయాలు ఉన్నాయి. వినాయక చవితి రోజున వినాయక గుడికి వెళ్లేవారు ఎక్కువ. అయితే అతి తక్కువ మందికి మాత్రమే తలలేని గణేశుడి విగ్రహం గురించి తెలుసు. పురాణాల ప్రకారం శివుడు తనని అడ్డుకున్న బాలుడి తలని కోపంతో నరికివేశాడు. అనంతరం ఆ బాలుడికి ఏనుగు తలని అతికించి జీవం పోశారు. అయితే ఈ ఆలయం ఉన్న దేవభూమిలోనే బ్రహ్మాది దేవతలు ఏనుగు తలను బాలుడికి జోడించి ప్రాణం పోశారని నమ్మకం. ఇదే విషయం స్థానికులు చెబుతారు. మున్కతీయ అనే ఆలయం ఉత్తరాఖండ్లోని కేదార్ లోయలో ఉంది. ఇక్కడ తలలేని గణేశుడిని పూజిస్తారు. ఇది రాష్ట్రంలోని సోన్ప్రయాగ్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఉత్తరాఖండ్ని దేవభూమి అంటారు. శివ, కేశవులతో పాటు అనేక మంది దేవుళ్ల ఆలయాలున్నాయి. అలాంటి ఆలయాల్లో ఒకటి మున్కతీయ అనే ఆలయం. ఇక్కడే బాలుడి తలను తొలగించి ఏనుగు తలను అతికించాడు. అందుకే ఈ ప్రాంతానికి ముండికతీయ అనే పేరు వచ్చిందని చెబుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.